హలో అందరికీ, ఈరోజు ఒక మంచి హెల్దీ రెసిపీ చూపిస్తున్నాను. అది కూడా పుదీనా కారం పొడి. సింపుల్గా చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకోండి. తర్వాత కడాయి వేడైన తర్వాత పుదీనాను మంచిగా ఉప్పు నీళ్ళల్లో కొద్దిసేపు నానబెట్టి రాత్రి మొత్తం ఒక కాటన్ క్లాత్లో ఆరబెట్టుకోవాలి. వాటర్ మొత్తం పోయే వరకు ఆరబెట్టుకోవాలి. తర్వాత ఇలా అయిపోతుంది. నెక్స్ట్ ఇలా కడాయిలో వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి గ్యాస్ వేయించుకోవాలి. మంచిగా పచ్చి వా పచ్చివాసన పోయి దాంట్లో ఉన్న తేమ మొత్తం పోయే వరకు వేయించుకోవాలి. చాలా అంటే చాలా ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ఇడ్లీలకి, దోశలకి చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది టేస్ట్ అయితే. ఇలా ఒక స్పూన్ తోటి వేయించరాకుంటే రెండు స్పూన్ల సహాయంతో వేయించుకోవాలి. సింపుల్గా అయిపోతుంది. చూడండి, ఈ వీడియోలో చూపించినట్టు ఈ స్టేజ్లో వేగితే సరిపోతుంది. పుదీనా అయితే ఎక్కువ వేయించకూడదు, ఎందుకంటే మాడిపోయి చేదు ఎక్కుతుంది. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత చూడండి, ఆయిల్ వేడైన తర్వాత కొన్ని పొట్టు మినుములు అయితే వేసుకోవాలి. పొట్టు మినుములు మీ దగ్గర లేకపోతే మినపప్పు కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఇది వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఫ్రై అయిన తర్వాత కొంచెం రెండు స్పూన్లు శనగపప్పు, పచ్చి శనగపప్పు వేసుకొని అది కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించినట్టు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై చేసుకోవద్దు. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎక్కడ ఏం వేస్తున్నానో తెలుస్తుంది. అవి కూడా ఫ్రై అయిన తర్వాత చూడండి, ఇలా ఫ్రై ఫ్రై అయిపోయిన తర్వాత కొన్ని ధనియాలు వేసుకుందాం. ధనియాలు కొన్ని ఎక్కువనే వేసుకోవాలి. ధనియాలు వేస్తేనే చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకనే ధనియాలు కొన్ని ఎక్కువ వేసుకొని మంచిగా వేయించుకోవాలి. గ్యాస్ మాత్రం సిమ్లో పెట్టుకోవాలి. తర్వాత జీలకర్ర వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత కొన్ని నువ్వులు, నువ్వులు అయితే టూ స్పూన్స్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. అవి ఇవి వేసిన తర్వాత ఫ్రై చేయాలి. చూడండి, సిమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి. ఇవి కూడా వేయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ప్లేట్లోకి తీసుకొని నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ మిరపకాయలు అయితే ఎండు మిరపకాయలు వేసి వేయించుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు ఎనిమిది వేసుకోవాలి. కారం చూసుకొని వేసుకోవాలి. మిరపకాయలు ఇవి కారం చాలా ఉన్నాయి, అందుకని నేను ఎనిమిది వేసుకున్నాను. మీరు చూసుకొని వేసుకోండి, ఎక్కువ కారం అయితే తినలేము కాబట్టి చూసుకొని వేసుకోవాలి. మిరపకాయలు వేడైన తర్వాత కొంచెం చింతపండు వేసుకొని దీంట్లో తేమ పోయే వరకు వేయించుకోవాలి. చింతపండు కొంచెం వేసుకోవాలి.
చూడండి, ఇలా ఎక్కువ మాడకుండా ఇలా కొంచెం లైట్గా వేగితే సరిపోతుంది. ఇవి కూడా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఇవి చల్లారిన ఇవన్నీ ఉన్నాయి కదా పప్పుల మిశ్రమాన్ని మొత్తం మిక్సీ గిన్నెలోకి తీసుకోవాలి. చల్లారిన తర్వాతనే వేసుకోవాలి. తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొన్ని వెల్లుల్లి కూడా యాడ్ చేస్తున్నాను, మీకు వద్దంటే స్కిప్ చేసుకోవచ్చు. నేనైతే వెల్లుల్లి వేస్తున్నా. వెల్లుల్లి వేసి కొంచెం టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకొని, ఉప్పు ఇప్పుడే చూసుకోవాలి. ఉప్పు మరీ ఎక్కువ వేసుకోవద్దు, సరిపోకుండా తర్వా తర్వాత మళ్ళీ వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా పౌడర్గా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఉప్పు చూసుకొని ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకొని ఒక గిన్నెలోకి వేసుకుంటే నెల రోజుల పాటు వస్తుంది. చూడండి, అది మిక్సీ పట్టిన తర్వాత పుదీనా ఉంది కదా, పుదీనా కూడా వేసుకోవాలి. ఫస్ట్ అవి పట్టిన తర్వాతనే పుదీనా వేసుకోవాలి, లేదంటే సరిగా మిక్సీ కాదు. ఇది కూడా చాలా మెత్తగా పొడి పొడిలాగా పట్టుకోవాలి. సింపుల్గా ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ బటన్ని ఆన్లో పెట్టుకోండి. ఇడ్లీలోకి, దోశలోకి, వేడి వేడి అన్నంలోకి, దేంట్లోకైనా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. హెల్త్కి కూడా మంచిది. పిల్లలు తినరు కదా, వాళ్ళకు ఇది పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎంతో బాగుంటుంది. సింపుల్గా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.